నాగమ్మ హాల్లో అక్కడ సోఫాలో కాళ్ళు మీద కాళ్ళు వేసుకొని కూర్చొని ఉంటుంది. ఇంతలో అక్కడికి వెన్నెల వస్తుంది. వెన్నెల వచ్చి నాగమ్మని చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. అది చూసి నాగమ్మ అయితే ఏంటిది, దేనికి వచ్చింది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక వెన్నెల అయితే సీరియస్గా చూస్తూ చూస్తూ ఒక్కసారిగా నాగమ్మ కాళ్ళు దగ్గర పడి నన్ను క్షమించండి అత్తయ్య అని చెప్పి అంటుంది. అది వినగానే నాగమ్మ ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటిది నిజంగానేనా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అవునత్తయ్య, నేను నిజంగానే క్షమించమని అడుగుతున్నాను, ఇది నిజమత్తయ్య అని చెప్పి నన్ను క్షమించండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి శంకర్, రజని ఇంట్లో వాళ్ళందరూ కూడా వస్తారు. ఇక వాళ్ళు వచ్చాక కూడా నన్ను క్షమించండి అత్తయ్య, నా భర్త మిమ్మల్ని ఒక దేవతలా కొలుస్తారు, మీరు నిజంగానే దేవత అత్తయ్య, ఇన్నాళ్ళు నేను అది తెలుసుకోలేకపోయాను, అందుకే మీరు క్షమించానని ఒక్క మాట చెప్పండి అత్తయ్య, నా భర్తతో పాటు నేను కూడా మీకు సేవలు చేస్తూ ఇక్కడే ఉండిపోతాను అత్తయ్య అంటూ ఉంటుంది. అది వినగానే నాగమ్మ అయితే గర్వంగా ఫీల్ అవుతూ కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని ఊపుతూ ఉంటుంది. అది చూసి శంకర్ అయితే ఏంటి వెన్నెల నిజంగానే మారిందా, మారినట్టు నటిస్తుందా అని చెప్పి శంకర్ అనుకుంటూ ఉంటాడు. ఇక వెన్నెల మాత్రం దయచేసి నన్ను క్షమించండి అత్తయ్య అంటూ నాగమ్మ కాళ్ళు పట్టుకొని క్షమాపణలు అడుగుతూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అవుతారు. ఇక రజనీ అయితే ఏంటి వెన్నెల ఏం చేస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక నాగమ్మ అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండటంతో అక్కడ ఉన్న వెన్నెల అయితే అత్తయ్య ప్లీజ్ అత్తయ్య నన్ను క్షమించనని ఒక్క మాట చెప్పండి అత్తయ్య ప్లీజ్ అత్తయ్య అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటుంది. దాంతో నాగమ్మ అయితే చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక ఇదంతా చూసి శంకర్ అయితే అసలు ఏం జరుగుతుంది, వెన్నెల నిజంగానే అమ్మని పెద్దమ్మని క్షమాపణ అడుగుతుందా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న నాగమ్మ అయితే క్షమించాలా వద్దా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వెన్నెల అయితే ఎలాగైనా సరే శంకర్కి మంచిగా మంచిగా కనబడి నాగమ్మను దెబ్బతీయాలని వెన్నెల ప్లాన్ చేస్తుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.